Hi viewers, welcome back to our channel S S Real Estate Hanamkonda Warangal ప్రాపర్టీస్కి స్వాగతం. వరంగల్ ఔటర్ రింగ్ రోడ్కి రెండు వందల ఫీట్ల రోడ్డుకి ఆనుకొని ఉన్న అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్న కూడా లేఅవుట్లో రీసేల్ మరియు ప్ల- కంపెనీ ప్లాట్స్తో మేము ముందుకు రావడం జరిగింది. ప్రజెంట్ ప్లాట్ మీద హండ్రెడ్ పర్సెంట్ లోన్ కూడా తీసుకోవచ్చు. ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ మీరు లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఫైనల్గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కొట్టే చిన్న లైక్ మీతో పాటు మరికొంతమందికి మా ఎస్ఎస్ రియల్ ఎస్టేట్ ఛానల్ దగ్గర చేస్తుంది. ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్తే,
శ్రీసేన ప్రాపర్టీస్ అండ్ డెవలపర్స్ వెంచర్ లో ఉన్నాను నేను. ఇది రాంపూర్ లో ఉంది. మన నేషనల్ హైవే కి ఆనుకొని ఉంది. హైదరాబాద్ టు వరంగల్ పోయేటప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తది. సో మస్తు అనిపించింది. వీళ్ళు చాలా మంచిగా చేస్తున్నారు. ఈవెన్ సీసీ రోడ్స్ కానీ, ఎంట్రన్స్ లో sixty feet road and connecting roads thirty feet, forty feet, fifty feet మస్తు ఉంది. అండ్ ప్లాట్స్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. విల్లా కట్టుకోవచ్చు. ఫ్యూచర్ లో అయితే out and out commercial plots అయితే ఇవి. ఎందుకంటే మనకు ఒక రింగ్ రోడ్ కూడా అప్రూవ్ అయిపోయింది. Three hundred feet ring road ఉంటుంది, నేషనల్ హైవే ఆనుకొని ఉంటది. సో మస్తు హైలైట్ అనిపించింది వెంచర్ అయితే. Even sixty five to seventy percent plots కూడా సేల్ అయిపోయినాయి. ఎందుకంటే ఇది రేరా అప్రూవ్డ్, టిఎస్ బీపాస్ కూడా అప్రూవ్డ్ ప్లాట్స్ అన్నమాట. అందుకు మంచిగా మీరు కూడా వచ్చి ఒకసారి చూసి, ఈస్ట్ ఫేస్, వెస్ట్ ఫేస్ కావాలంటే మిగిలిన థర్టీ పర్సెంట్ లా ఇప్పుడే బుక్ చేసుకోండి. లేట్ చేస్తే దొరకకపోవచ్చు. ఈవెన్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గర ఉంది. ఇక్కడికి ఎయిర్పోర్ట్ కూడా బైపాస్ మీద చాలా తొందరగా వెళ్ళిపోవచ్చు. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఉంది, అది కూడా దగ్గర ఉంది. సో మస్తు అనిపించింది. మీకు ఎక్కడన్నా రైట్ ప్లేస్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దీనికన్నా బెస్ట్ ప్లేస్ ఉంటది కాజీపేట్.